జూన్ ఇరవై ఐదును బ్లాక్ డే రాజ్యాంగ హత్య దివాస్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటన పట్ల హర్షం వ్యక్తం చేసిన భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎసిఎస్ రాజు. జగిత్యాల భారత సురక్ష సమితి జిల్లా కార్యాలయంలో ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏర్పాటు చేసిన సమావేశంలో భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎసిఎస్ రాజు, పుప్పాల సత్యనారాయణ, అక్కినపల్లి కాశీనాథం మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ పాలన ఎమర్జెన్సీ విధించిన జూన్ ఇరవై ఐదును బ్లాక్ డే రాజ్యాంగ హత్యా దివాస్గా ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేసిన భారత సురక్ష సమితి నాయకులు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఒకటి వరకు సుమారు ఇరవై ఒక్క నెలల పాటు దేశంలో విధించిన ఎమర్జెన్సీతో పౌర హక్కులు కాలరాయబడ్డాయని అన్నారు. స్వతంత్ర భారత చరిత్రలో బ్లాక్ డే ప్రకటించిన ఎమర్జెన్సీ దినాన్ని నేడు రాజ్యాంగ హత్య దివాస్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
మాతరం, భారత్ మాతా కీ.
మరి జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు మనకు ఈ యొక్క ఎమర్జెన్సీని భారతదేశంలో విధించడం జరిగింది. మరి ఆ ఎమర్జెన్సీ యొక్క ప్రభావంతో భారతదేశంలో ఉన్నటువంటి ఎన్ని లక్షలాది మంది మన సత్యాగ్రహాలు ఎమర్జెన్సీ ఎత్తివేయటం కోసమై అనేక మంది జైళ్ళకు వెళ్ళడం, సత్యాగ్రహాలు చేయడం, పోలీస్ లాస్ పోలీసుల యొక్క లాఠీ దెబ్బలు తినడము, అన్ని కుటుంబాలు కూడా చిత్రమై అనేక మంది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆనాడు ప్రాణాలు కూడా వదిలినటువంటి ఒక సమయంలో మరి ఎప్పుడైతే మొన్న కేంద్ర ప్రభుత్వంలో హోంమంత్రి అమిత్ షా గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు జూన్ ఇరవై ఐదును రాజ్యాంగం చంపేసినటువంటి ఒక దినంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన దినంగా, మరి ఆ రోజుల్లో పత్రికలకు స్వేచ్ఛ లేదు, పౌరులకు స్వేచ్ఛ లేదు, ద్వితీయ శ్రేణిగా పౌరులను గుర్తించడం జరిగింది. మరి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక సత్యాగ్రహాలు చేయడం, ధర్నాలు చేయడం, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం, లాఠీ దెబ్బలు తినడం, క్యాండిళ్లతోటి కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టడం, జైలుకు వెళ్ళడం, చెప్పరానటువంటి ఒక చిత్రహింసలకు గురి చేసినటువంటి ఇందిరాగాంధీ ఆ రోజు ఆ ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది. కాబట్టి మరి ఎవరైతే ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఆనాడు పోరాటం చేసినటువంటి ఒక యోధులు ఉన్నారో వారిని ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఐదున మరి సంస్కరించుకో స్మరించుకోవాలన్న ఒక ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది.
అలా నిన్ననే మన భారత యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది.
గట్టిగా అయిపోయి.
అదేంటంటే జూన్ ఇరవై ఐదును ఒక బ్లాక్ డేగా, రాజ్యాంగ హత్యా దివస్గా భావించాలని ఒక అధికారిక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
అయితే జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే శ్రీమతి ఇందిరాగాంధీ అప్పటి దేశ ప్రధాని ఆ రోజు ఒక ఎమర్జెన్సీని ప్రవేశపెట్టడం జరిగింది. ఎమర్జెన్సీ ద్వారా ఏం జరిగింది? ప్రజాస్వామ్యాన్ని నిషేధించడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ తన స్వహస్తాలతో న్యూఢిల్లీ సాక్షిగా ఆ రోజు హత్య చేయటం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలే పరిపాలించుకునే ప్రజాస్వామ్యాన్ని ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ కొరకే, ఇందిరాగాంధీ యొక్క కుటుంబం కోసమే, ఈ యొక్క ఇందిరా వలనే ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని నిషేధిస్తూ పరిపాలన కొనసాగించడం జరిగింది. కనుక అట్టి ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజాస్వామ్యాన్ని హత్య చేసిన సందర్భాన్ని ఈరోజు చీకటి రోజుగా, ఈరోజు దాన్ని ఒక చీకటి రోజుగా భావించి ఏదైతే భారత ప్రభుత్వం నిన్ననే ఉత్తర్వులు జారీ చేయటం మనం ప్రజాస్వామ్యవాదులు సంతోషించదగినటువంటి విషయం. దీని ద్వారా ఆ రోజు ప్రజాస్వామ్యం కోసం ఏదైతే పౌరులు యొక్క పెద్ద ఎత్తున ఉద్యమం చేయటం జరిగింది. ఈ యొక్క ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ప్రవేశపెట్టిన ఈ యొక్క ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఈ యొక్క ఉద్యమం చేస్తూ అనేక మంది ప్రజాస్వామ్యవాదుల్ని జైల్లో పెట్టడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క ప్రతిపక్ష నాయకుల్ని చిత్రహింసలు పెట్టడం కూడా జరిగింది. కనుక ఈరోజు ఏదైతే భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని హత్య చేసిన రోజుగా భావిస్తూ చేసిన తీర్మానం మనందరం యొక్క హర్షించదగినటువంటి విషయం. ఆ సందర్భంగా మనం భారత ప్రభుత్వాన్ని, ప్రధాని మోడీని, అమిత్ షా హోంమంత్రి గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. కనుక మనం ప్రజాస్వామ్యవాదులకి, ఈ యొక్క ఆ ప్రజాస్వామ్యం కోసం పోరాడిన వాళ్ళకి సరి అయినటువంటి గుర్తింపు, ఈ యొక్క వారి యొక్క స్వాతంత్ర సమరయోధులుగా వారిని గుర్తించాలని ఈ సందర్భంగా మనం భారత ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.